తాళ్లరేవు మండలం కోరంగి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి సమేత శ్రీ కురంగేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవాలు ముగిశాయి. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం కోరంగి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి సమేత శ్రీ కురంగేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవాలు వారం రోజుల పాటు కన్నుల వైభవంగా గ్రామస్తులు, ఆలయ నిర్వహణ కమిటీ కార్యనిర్వహణాధికారి, అర్చకులచే జరిగాయి. ఆఖరి రోజు స్వామివారి శ్రీ పుష్పయోగోత్సవంతో ముగిశాయి. ఈ వేడుకలను తిలకించడానికి కోరంగి పరిసర ప్రాంతాల నుండి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి ఆశీస్సులు పొందారని ఆలయ ప్రధాన అర్చకులు సాయి పంతులు తెలిపారు.
అరణ్య ప్రాంతంలో సీతాదేవిని అపహరించడం కోసమని మారీచుడనే ఒక బ్రాహ్మణుడిని ఒక మాయలేడి రూపం దాల్చి సీతాదేవిని ఆకర్షించమని ఆ రావణాసురుడు చెప్పగా, మారీచుడు బంగారు లేడి రూపంలో తిరుగుతూ ఆ సీతాదేవికి కనపడ్డాడట. ఆ సీతాదేవి ఆ బంగారు లేడిని చూసి ఎంతో ముచ్చటపడి అది నాకు కావాలని అడిగిన కారణంగా శ్రీరాముడు ఆ లేడిని పట్టుకోవడానికి వెళ్ళగా అది ఎక్కడా కూడా దొరకలేదట. ఆ లేడి దొరకకపోతే విసుగు చెందిన శ్రీరామచంద్రుడు ఆ లేడి మీద బాణం ఎక్కుపెట్టాడట. ఆ రామచంద్ర అని అది ప్రాణాలు విడిచిందట. అతడు మారీచుడనే అతను బ్రాహ్మణుడు అనమాట. ఆ బ్రహ్మహత్యా దోష నివారణ కొరకు అగస్త్య మహాముని సహాయంతో ఈ ఆత్రేయ నదీ గోదావరి తీరంలో శ్రీ శ్రీరామచంద్రుడిచే స్వయంగా ప్రతిష్ఠింపబడిన శివలింగమే కురంగేశ్వర స్వామి. ఈ కురంగము అంటే సంస్కృతంలో లేడని అర్థం అనమాట. అందువల్ల స్వామివారికి కురంగేశ్వర స్వామి వారిని, అదేవిధంగా దేవేరికి బాలా త్రిపుర సుందరిని శ్రీరామచంద్రుల వారిచే స్వయంగా నామకరణం చేయబడింది. ఇట్టి ఈ ఆలయంలో కురంగేశ్వర స్వామి వారిని స్మరించుకున్నా సరే, లేదా ఒక్కసారి దర్శనం చేసుకున్నా, అభిషేకం చేసుకున్నా విశేషమైన ఫలితం లభిస్తుందని శివపురాణంలో తెలపబడినది. కురంగము అనగా లేడి అని మనం చెప్పుకున్నాం కదా. కురంగము అంటే లేడి. ఈ లేడిని సంహరించిన కారణముచే ఇక్కడ శివాలయం నిర్మించబడింది కాబట్టి దీనికి కురంగి అని స్వయంగా శ్రీరామచంద్రమూర్తే నామకరణం చేశారట. అది కాలక్రమములో ఈ కురంగి కోరింగిగా రూపాంతరం చెందింది. అదేవిధంగా ఆంగ్లేయులు పరిపాలించేటప్పుడు ఈ కోరింగ గ్రామంలో కోర్టులు, అదేవిధంగా చాలా వర్తక వ్యాపారాలకన్నింటికీ కూడా చాలా అనువుగా ఉండేదట. ఈ కోరింగ గ్రామం నుంచే బర్మాదేశం వెళ్ళటం కోసం ఇక్కడ పడవలు కూడా ఇక్కడి నుంచే బయలుదేరుతూ ఉండేవి. ఈ కోరింగ గ్రామంలో గల పాత బ్రిడ్జి పక్కని ఆ పడవలు వెళ్ళడానికి వీలుగా తెరుచుకుంటూ ఉండేదట. చిన్న కాలక్రమంలో అది శిథిలమైపోయింది. ఆ విధంగా కోరింగకి ఎంతో ప్రసిద్ధి ఉన్నది. అదేవిధంగా ఈ కోరింగ గ్రామానికి ఇంకో విశేషం ఏమిటంటే ఈ కోరింగ గ్రామంలో మడ అడవులు కూడా ఎంతో ప్రఖ్యాతి కాంచాయి. అనేక మంది యాత్రికులు అదేవిధంగా వచ్చి ఆ మడ అడవులను సందర్శించి వెళ్తూ ఉంటారన్నమాట. దివ్య గోదావరి నది సముద్రంలో కలిసే ప్రదేశం అన్నమాట. అందువల్ల సప్త సాగర యాత్రలలో భాగంగా రెండవ యాత్రగా ఈ కోరింగ గ్రామానికి అనేక మంది భక్తులు విచ్చేసి ఈ ఆత్రేయ నదీ తీరంలో స్నానం చేసి స్వామివారికి అభిషేకం చేసుకుని తరిస్తూ ఉన్నారు.